లాస్ట్ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. ఒకవేళ లాస్ట్ వీడియో చూడకుంటే ఈ వీడియో చూసిన తర్వాత లాస్ట్ టైం పెట్టిన వీడియో కూడా చూడండి. ఏంటంటే మోసపోయానని చెప్పాను కదా, ఆ పొయ్యి ఇక్కడే కొన్నాను అనమాట. చూడండి కొన్నాను, అంకుల్ క్లీన్ చేస్తున్నారు దుమ్ము. అది ఇదే షాపు, నాగర్బావి రోడ్లో ఉంటుంది, బెంగళూరు నాగర్బావి రోడ్లో, మెయిన్ రోడ్లోనే ఉంటుంది షాపు. ఇట్లా చిన్న కుండలాగా అమ్ముతుంటారు. ఇక్కడ రెండు గిన్నెలు తీసుకెళ్ళిన లాస్ట్ టైము, ఇట్లాంటి చిన్న చిన్న సైజ్ గిన్నెలు ఒక రెండు తీసుకెళ్ళిన. వంట చేసినా మంచిగా ఉంది కదా అనేసి ఈసారి పొయ్యి తీసుకున్నాను అనమాట. రీజనబుల్ ప్రైస్లో ఇస్తారు అంకుల్, బాగానే ఇస్తారు. ఇక్కడ తీసుకెళ్ళిన ప్రోడక్ట్స్ నేను మంచిగానే యూజ్ చేస్తున్నాను కాబట్టి ఈసారి నమ్మకంతో పొయ్యి కూడా కొన్నాను. ఆ పొయ్యి కొని ఎంత సంతోషంగా ఇంటికి వచ్చి ఆ పొయ్యి పట్టుకొని వీడియో కోసం ఫోజులు ఇచ్చిన చూడండి ఎంత మంచిగా ఫోజులు ఇచ్చిన. అది కూడా స్వెటర్ వేసుకొని పొయ్యి తీసుకుని ఉంటే ఇంటికి వచ్చినాక స్వెటర్ ఇప్పేసి ఫోజులు ఇచ్చిన, వీడియో మంచిగా వస్తుందని. తర్వాత ఏమైందనేది మీరు లాస్ట్ వీడియో చూస్తే తెలుస్తుంది ఈ పొయ్యి సంగతి ఏంటి, నేను ఎలా మోసపోయానో, ఏం జరిగిందనేసి. ఫుల్ వీడియో పెట్టాను కదా, అది అప్లోడ్ చేసిన తర్వాత ఇది అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఆ వీడియోని చూడండి, నిన్న అప్లోడ్ అయ్యింది. ఇట్లా ఫోజులు కొట్టినా నా ఫోజులు అన్నీ పోయినాయి. ఎంత సంతోషంగా కొన్నానో సంతోషం లేకుండా పోయింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.